మీ ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. షాద్నగర్ నియోజకవర్గంలో mogiligidda అనే మండల్ ప్రపోజల్ చాలా రోజుల నుంచి ఉంది. అంటే farooqnagar mandal లో ఉంది ఇప్పుడు అది. దాదాపుగా డెబ్బై ఐదు వేల జనాభా ఉంది. ముప్పై ఐదు వేల జనాభాతోటి ఒక ప ఒక ఇరవై గ్రామ పంచాయతీల వరకు కలిపితే సకల సదుపాయాలున్నాయి అక్కడ మొగిలిగిద్దలో. అంటే మొగిలిగిద్దకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. mogiligidda గ్రామంలో స్కూల్ ఏదైతే ఉందో నూట యాభై సంవత్సరాల చరిత్ర గల స్కూల్ ఉంది. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు చదువుకున్న గ్రామము, ప్రొఫెసర్ హరగోపాల్ గారి గ్రామము, గవర్నర్ సత్యనారాయణ రెడ్డి లాంటి మేధావులు చదువుకున్న గ్రామము. అక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంది, ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఉంది, జూనియర్ కాలేజీ ఉంది, కస్తూర్బా బాలికల పాఠశాల కేజీ టు పీజీ వరకు ఉంది. సకల సదుపాయాలున్న మొగిలిగిద్దను farooqnagar mandal నుంచి విడదీసి mogiligidda మండల్గా చేయాలని అని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అది ప్రజల కోరిక. అలాగే రెండోది, ఆరోగ్యశ్రీలో తలసేమియా అనే అంటే ఆ బాధితులు అంటే ఏదైతే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చి మంత్లీ మంత్లీ ఆ బ్లడ్ది అంటే చాలా కష్టకాలంలో అంటే మా గూడూరు అనే విలేజ్లో ఒక అబ్బాయికి వాళ్ళ ఫాదర్ రెండు ఎకరాల భూమి అమ్ముకొని డెబ్బై లక్షల రూపాయలు అంటే దాదాపుగా డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు చేసి బెంగళూరులో చికిత్స చేయడం జరిగింది. అంటే అట్లాంటి వాళ్ళను స్పెషల్ కేర్ కింద తీసుకొని ఆ తలసేమియా బాధితులను అందరినీ వాళ్ళకి ఎంత ఖర్చు అయినా ప్రభుత్వమే భరించి ఆరోగ్యశ్రీలో చేరిస్తే వాళ్ళందరికీ సదుపాయం ఉంటుందని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి విన్నవించుకుంటాం ప్రభుత్వానికి. అలాగే ఒక ముఖ్య సమస్య అధ్యక్ష, మా ఉమ్మడి మహబూబ్ నగర్ అంటే పిటిషన్ దాంట్లో కూడా ఇస్తాము, కానీ ఒక సబ్జెక్ట్ చిన్నది, మాదాసి కురువా.
గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకున్న సార్. mogiligidda కొత్త మండలం గురించి కానీ ఇంకా తలసేమియా గురించి కానీ తప్పకుండా ప్రభుత్వం దాన్ని పరిశీలిస్తుందని చెప్పి మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తుంది.